హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము egg fried rice చేసుకుందాము. Egg fried rice ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కుతోంది. చూడండి, ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడనిద్దాము. చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇది అటు ఇటు కదుపుకుందాము, కొంచెము బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఆయిల్ మీకు కనిపించలేదు, ఆయిల్లో బాగా ఫ్రై అవుతున్నాయి. చూడండి, ఇలా కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని ఇవి కూడా దాంతోపాటు కలిపేసుకుందాము. చూడండి, బాగా ఫ్రై అవుతాయి ఆయిల్లో. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే పసుపు ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుందాము. అలాగే ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. ఇవి వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇద్దరికి ఈజీగా చేసేసుకోవచ్చు ఇలా egg fried rice. చూడండి, ఇలా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్స్ కొట్టేసుకుందాము. చూడండి, ఎగ్ మనమైతే ఒకటి వేసాము. అలాగే ఇంకొకటి కూడా వేసుకుందాము. రెండు గుడ్లు అంటే సరిపోతాయండి మనకు. అన్నం ఉండేదాన్ని బట్టి మనకు సరిపోతుంది అన్నంలోకి కరెక్ట్గా. చూడండి, రెండో గుడ్డు కూడా వేసేసుకున్నాను.
వేసేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము. గుడ్లు వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకుందాము. ఎందుకంటే కారం ఇవంతా ఉన్నాయి కదా, ధనియా పౌడర్ ఇవంతా వీటికి పట్టేలాగా బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా మిక్స్ చేసుకుందాం బాగా. చాలా బాగుంటుందండి egg fried rice. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసిన తర్వాత మనం ఒకసారి కలుపుకునేద్దాము. చూడండి, ఇలా కలుపుకుందాం బాగా. మనకు ఇలా ఉంటేనే రైస్ చాలా బాగుంటుంది, egg fried rice. చూడండి, ఇప్పుడు మనకు ఇలా వచ్చింది. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఇందులోకి రైస్ వేసేసుకుందాము. చూడండి, రైస్ అయితే ఇలా వేసేసుకొని బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా పొడి పొడిగా ఉన్న రైస్ను వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. స్టవ్ కాస్త అడ్జస్ట్ చేసుకుందాము. చూడండి ఎలా వచ్చిందో కలరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది. చూడండి, egg fried rice చాలా బాగా వచ్చింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.